ఆసియా కప్లో టీమిండియా దూసుకుపోతోంది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఒమన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా అద్భుత విజయాన్ని సాధించింది. నూట ఎనభై ఎనిమిది పరుగులతో ఘన విజయం సాధించింది టీమిండియా. అభిషేక్ శర్మ ముప్పై ఎనిమిది పరుగులతో చెలరేగగా సంజు శాంసన్ యాభై ఆరు పరుగులతో హాఫ్ సెంచరీ సాధించాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్కు రాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఒమన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు నష్టపోయి నూట ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. ఓపెనర్ అభిషేక్ శర్మ ఎప్పట్లాగే అదిరిపోయే స్టార్ట్ అందించాడు. పదిహేను బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్లతో ఒమన్పై విరుచుకుపడ్డాడు. ముప్పై ఎనిమిది పరుగులు సాధించాడు. మరో ఓపెనర్ శుభ్మాన్ కేవలం ఐదు పరుగులు మాత్రమే చేసి వెనుదిరిగాడు. ఇక వన్డౌన్లో రావాల్సిన సూర్య తన ప్లేసును సంజు శాంసన్కు ఇచ్చేశాడు. కెప్టెన్ తన కోసం చేసిన త్యాగానికి న్యాయం చేశాడు సంజు శాంసన్. హాఫ్ సెంచరీతో చెలరేగిపోయాడు. నలభై ఐదు బంతుల్లో మూడు ఫోర్లు మూడు సిక్స్లతో యాభై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయితే తన వన్ డౌన్ను శాంసన్కు ఇచ్చిన సూర్య ఆయన బ్యాటింగ్కు వస్తాడని అనుకుంటే టీమిండియా ఎనిమిది వికెట్లు కోల్పోయినా కూడా క్రీజులోకి రాలేదు. చివరకు హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్, కుల్దీప్ యాదవ్ కూడా బ్యాటింగ్కు వచ్చారు. కెప్టెన్ సూర్య మాత్రం బ్యాటింగ్కు దిగలేదు. ఇది క్రికెట్ అభిమానులకు కాస్త షాకింగ్గా, షేకింగ్గా అనిపించింది. ఇది నామమాత్రపు మ్యాచ్ అని, మిగతా బ్యాటర్లకు బ్యాటింగ్ ప్రాక్టీస్కు అవకాశం ఇచ్చాడని చాలామంది భావించారు. కానీ తాను రాకుండా బౌలర్లను కూడా బ్యాటింగ్కు పంపడం ఎవరికీ అర్థం కాలేదు. గత రెండు మ్యాచ్ల్లో నాటౌట్గా నిలిచిన సూర్య తనకు కావాల్సినంత బ్యాటింగ్ ప్రాక్టీస్ లభించిందని భావించాడా, మిగతా వారికి అవకాశం ఇచ్చాడా అని క్రికెట్ నిపుణులు చర్చించుకుంటున్నారు. పైగా ఆదివారం పాకిస్తాన్తో సూపర్ ఫోర్ మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్కు కేవలం ఒక్కరోజు మాత్రమే గ్యాప్ ఉండటంతో సూర్య రెస్ట్ తీసుకున్నట్లు అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా రేపు జరగబోయే మ్యాచ్లో భారత్ జయకేతనం ఎగరవేయటం ఖాయం. మరోసారి పాకిస్తాన్కు భంగపాటు తప్పదు అంటున్నారు టీమిండియా అభిమానులు. చూడాలి మరి దాయాది పాకిస్తాన్ రేపు భారత్కు గట్టిగా బదులిస్తుందా, లేదంటే ఎప్పటిలాగానే భారత్ పాకిస్తాన్ను చుట్టుముట్టేస్తుందా?